హాయ్ అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మౌన రాగం మొదటి భాగాన్ని వినేద్దాం. బిజినెస్ పర్సన్ రాజారాం గిరిజల కూతురు కృష్ణవేణి. తల్లిదండ్రులు బిజినెస్ మరియు సోషల్ లైఫ్ వలన కూతురు బాధ్యత సరిగా చూడడం లేదని కృష్ణవేణి నానమ్మ కృష్ణవేణిని తన దగ్గరే పెంచుకుంటానంటే ముందు ఒప్పుకోలేదు వారు. పల్లెటూరులో ఉంటే ఇక్కడ లైఫ్కి అలవాటు పడలేదు, చదువుకోవాలి కదా అంటే చదువంతా నేను చెప్పిస్తానని పట్టుబడి మనవరాల్ని తీసుకెళ్లి చదువంతా చెప్పించి పద్ధతిగా పెంచింది. కృష్ణవేణి హాలిడేస్లో మాత్రం తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేది. వాళ్ళు వీలైనప్పుడు కూతుర్ని చూడడానికి కూడా వెళ్ళేవారు. కృష్ణవేణి మరీ పల్లెటూరు అమ్మాయి కాదు, అలాగని మోడర్న్ కాదు, సాంప్రదాయానికి విలువనిచ్చే విధంగా పెరిగింది. బిజినెస్ పర్సన్ శివప్రసాద్ సులోచనల కొడుకు సాగర్. చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు బిజినెస్ మరియు సోషల్ లైఫ్ అంటూ కొడుకుని పెద్దగా పట్టించుకోలేదు. సాగర్ ఒంటరిగా ఉండలేక ఫ్రెండ్స్కి అలవాటు పడ్డాడు. ఏదో ఒక విధంగా చదువు పూర్తి చేశాడు. అలాగని చెడ్డవాడు కాదు, మోడర్న్ లైఫ్కి అలవాటు పడిన మనిషి. ఫ్రెండ్స్, పబ్స్, ఫ్రెండ్స్తో టూర్లు వెళ్ళడం అలా చేసేవాడు. కొందరు ఆడపిల్లలు తన అందం, డబ్బు చూసి వల్ల వేసుకోవాలనే వాళ్ళని వాళ్ళతో దూరంగానే ఉండేవాడు. కృష్ణవేణి సాగర్లకు పెళ్లి చేయాలనుకున్నారు ఇరువురు పెద్దలు. సాగర్కి కృష్ణవేణి ఫోటో చూపిస్తే బాగానే ఉంది అని అనుకున్నాడు. ఇక కృష్ణవేణికి కూడా సాగర్ ఫోటో చూసి సరేనని చెప్పింది. ఒకరికొకరు నచ్చారని పెళ్లి కుదుర్చుకున్నారు వారు. సాగర్ కృష్ణవేణితో మాట్లాడడానికి బయటకు తీసుకుని వెళ్ళాడు ఒకరోజు. కృష్ణవేణి సాగర్తో బయటికి వెళ్ళడానికి టెన్షన్ పడుతూ ఉంటే ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, వెళ్ళమని రాజారాం గిరిజలు సర్ది చెప్పి పంపించారు. కృష్ణవేణి కాఫీ డేకి తీసుకుని వెళ్ళాడు సాగర్. కృష్ణవేణి టెన్షన్తో సైలెంట్గా ఉంది. సాగర్ కృష్ణవేణి గురించి అడిగి తెలుసుకుని తన గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. సాగర్ కొంచెం ఫాస్ట్ కల్చర్లో ఉండేవాడు కాబట్టి కృష్ణవేణితో క్లోజ్గా ఉండడానికి చూశాడు. పెళ్ళవకుండా కృష్ణవేణికి సాగర్ అలా క్లోజ్గా ఉండాలని చూడటం నచ్చలేదు. ఈ మోడర్న్ కల్చర్లో ఇదంతా కామన్ అని అన్నాడు సాగర్. అయినా అలా ఉండడానికి కృష్ణవేణి ఇష్టపడలేదు. ఇక సాగర్ ఇంటికొచ్చాక నేను అమ్మాయిని పెళ్లి చేసుకోను, తను నాకు తగిన అమ్మాయి కాదు, నాతో ఫ్రీగా మూవ్ అవ్వటానికి కూడా ఇబ్బంది పడుతుంది అని అన్నాడు. పెళ్ళయ్యాక అన్నీ సర్దుకుంటాయి, తర్వాత ఎలాగో నీకు నచ్చినట్లు మార్చుకోవచ్చు అని అన్నాడు శివప్రసాద్. అవన్నీ నా వల్ల కాదు నాన్న, పద్ధతైన అమ్మాయి ఈ రోజుల్లో దొరకడం కష్టం, మనకి బిజినెస్ పరంగా వాళ్ళతో రిలేషన్ మంచిది కాదనుకో అని అన్నాడు శివప్రసాద్. నా లైఫ్ని బిజినెస్తో ముడిపెట్టవద్దు నాన్న, ఇప్పటి వరకు నువ్వు ఎలాగున్నా అడగలేదు, నువ్వు ఈ పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని వార్నింగ్ ఇవ్వడంతో పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు సాగర్కి. ఇక కృష్ణవేణి తల్లిదండ్రులు తన ఇష్టాన్ని అడిగితే తన పద్ధతి అవి నాకు నచ్చటం లేదు, నేను సాగర్ని పెళ్లి చేసుకోను అని అంది.
వద్దంటే నానమ్మ పెళ్లి ఆపేస్తుంది. నాకీ సంబంధం వదులుకోవడం ఇష్టం లేదు, అందుకే ఒప్పుకోని అన్నాడు రాజారాం. అది కాదు నాన్న, ఎప్పుడూ నిన్ను మేం ఏదీ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావు. నువ్వు ఈ పెళ్లి చేసుకుని తీరాల్సిందే. మనం కాదంటే వాళ్ళతో సంబంధం కలుపుకోవడానికి చాలామంది రెడీగా ఉన్నారు అని ఒత్తిడి చేశారు కృష్ణవేణి అమ్మా నాన్న. ఇంతలో నానమ్మ ఫోన్ చేసింది. కృష్ణ, అబ్బాయి ఫోటో చూశాను, ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉన్నారు, ఇంతకీ నీకు నచ్చాడా అని అడిగింది. నానమ్మకు కూడా నచ్చాడు అని మనసులో అనుకుంది కృష్ణవేణి. ఇక అలా అడిగేసరికి ఇంకా కాదనలేక నచ్చాడని చెప్పింది. అలా సాగర్ కృష్ణవేణిల పెళ్లి జరిగింది. పెళ్లి విలువ తెలిసిన కృష్ణవేణి సాగర్ని ఎలాగైనా మార్చుకోవాలనుకుంది. కానీ తొలి రాత్రి కూడా ఫోన్లో ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తూ కృష్ణవేణి గురించి పట్టించుకోలేదు సాగర్. అత్తారింటికి వెళ్ళినా కూడా ఎప్పుడూ సాగర్తో మాట్లాడే అవకాశం ఉండేది కాదు కృష్ణవేణికి. ఉదయాన్నే ఫ్రెండ్స్తో బయటికెళ్తే ఎప్పుడూ అర్ధరాత్రికి ఇంటికి రావడం, ఫ్రెండ్స్తో టూర్స్ తిరగడం చేసేవాడు. అత్తమామలు కూడా వాళ్ళ పనిలో బిజీగా ఉండడంతో కృష్ణవేణికి ఒంటరిగా అనిపించేది. ఓ రోజు రాత్రి ఇంట్లో ఎవరూ లేరు. కృష్ణవేణి మాత్రం గదిలో బుక్ చదువుతూ ఉంది. సాగర్ పూర్తిగా తాగి మత్తులో ఇంటికి వచ్చి గదిలో ఉన్న కృష్ణవేణిని చూశాడు. తాగిన మత్తులో కృష్ణవేణితో తప్పుగా ప్రవర్తించబోతే తను భయపడింది. పెళ్లికి ముందంటే భయపడ్డావు, ఇప్పుడు పెళ్ళయింది కదా అంటే నా పెళ్ళానివే, తప్పులేదులే రా అని అన్నాడు సాగర్ మత్తులో. ఇక కృష్ణవేణిని దగ్గరికి లాక్కోగానే భయంతో సాగర్ని నెట్టేసరికి మంచం మీద పడ్డాడు. మత్తులో ఉండడం వల్ల అలాగే నిద్రపోయాడు. కృష్ణ గది బయటికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. భార్యనే కదా అని తప్పు చేస్తే సమర్థించను. నేను మీలో మార్పు, మనసులో స్థానం కోరుకుంటూ ఉన్నా. అప్పటి వరకు దూరంగానే ఉంటాను అని అనుకుంది కృష్ణవేణి. మర్నాడు మెలకువ వచ్చే హ్యాంగ్ ఓవర్లో ఉన్న సాగర్కి రాత్రి జరిగింది గుర్తొచ్చి, ఛ ఏంటి తనతో అలా ప్రవర్తించాను, నా గురించి ఎంత బ్యాడ్గా అనుకుని ఉంటుందో ఏంటో అని ఫీల్ అయి వెంటనే బయటికి వచ్చి కృష్ణ కోసం చూస్తే లాన్లో ఏదో ఆలోచిస్తూ కనిపించింది. సాగర్ కృష్ణ దగ్గరికి వచ్చి, సారీ కృష్ణ, నైట్ నేను అలా బిహేవ్ చేసి ఉండకూడదు. అయినా నేను ఎంత తాగినా కూడా ఎప్పుడూ పరాయి అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఇలా జరిగింది అని అన్నాడు సాగర్. పరాయి అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తించలేదేమో, కానీ మీ మనసుకు ఏదో ఒక మూలాన నేను భార్యనన్న ఫీల్ అలాగే ఉండి ఉంటుంది కదా, కాబట్టే రాత్రి అలా ప్రవర్తించారు. అదే భార్యాభర్తల బంధంలోని గొప్పతనం. అది ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ బంధాన్ని మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది అని ఎందుకు కృష్ణవేణి. నువ్వు చెప్పింది అర్థమయ్యి అవ్వనట్టు ఉన్నా కూడా it's interesting words. Anyway, రాత్రి నా బిహేవియర్కి ఎక్స్ట్రీమ్లీ సారీ, ఇంకెప్పుడూ అలా జరగదు, ఇంకా మనం ఫ్రెండ్స్ ఓకేనా అని అన్నాడు సాగర్ అని హ్యాండ్ ముందుకు చాపాడు. కృష్ణ సాగర్ని మార్చుకోవడానికి ఇది ఒక అవకాశం కావచ్చు అనుకుని ఓకే మనం ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆ రోజు నుంచే సాగర్ కృష్ణవేణి కనిపిస్తే హాయ్ అనేవాడు తప్ప ఎక్కువగా మాట్లాడింది లేదు.
నేను సాగర్ని మార్చుకోగలనా అని ఆలోచించసాగింది కృష్ణ. ఒకరోజు ఫ్రెండ్స్ అందరూ ఎన్నాళ్ళు ఇలా బాధ్యత లేకుండా తిరుగుతారు, ఆ తిరుగుల్లాపి 1 మంత్ అయినా బాధ్యతగా ఏదైనా వర్క్ చేయండి అని పేరెంట్స్ తిడుతున్నారా, ఈ పెద్దవాళ్ళ బాధ పడలేకపోతున్నాం, కొన్ని రోజులు తప్పదురా అని 1 మంత్ తర్వాత కలుస్తామని, ఈలోపు ఫోన్ ఇంటర్నెట్లో టచ్లో ఉందామన్నారు. ఒక్కసారిగా ఫ్రెండ్స్ దూరం అవ్వడంతో ఒంటరితనంగా ఫీల్ అయ్యాడు సాగర్. విపరీతంగా బోర్ ఫీల్ అవుతున్నాడు. సాగర్ డల్లుగా ఉండడం చూసింది కృష్ణ. ఏంటి ఫ్రెండ్స్ దూరం అయ్యారని ఫీల్ అవుతున్నారా అని అడిగింది. ఎస్, ఇక 1 మంత్ ఎవరూ టచ్లో ఉండరు, అందరూ బిజీ, మీరు ఆఫీస్ వర్క్లో బిజీ అవ్వండి అని అంది కృష్ణవేణి. నాకు ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ బోర్, వద్దు నాకు అని అన్నాడు సాగర్. మరేం చేస్తారు మీరు, ఏదైనా టూర్ వెళ్ళండి. అక్కడికి వెళ్ళినా ఒక్కడినే కదా, వెళ్ళేం చెయ్యాలే, పోనీ మా ఇంటికి వెళ్దామా అని అడిగింది కృష్ణ. అబ్బా, అక్కడికి వెళ్ళినా ఇక్కడ ఉన్నట్లే ఉంటుంది, కొత్తగా ఏముంటుంది మీకు కొత్తగా అంటే అని ఆలోచనలో పడింది కృష్ణవేణి. మీరు ఎప్పుడైనా విలేజ్కి వెళ్ళారా అని అడిగింది కృష్ణవేణి. లేదు, మూవీస్లో చూడటమే, బాగుంటాయంట కదా. అవును అవును, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ 1 మంత్ అక్కడికి తీసుకెళ్తా అని అంది. విలేజ్ అంటే ఏ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది ఏమో కదా. ఇప్పుడు విలేజ్లు ఏమీ తక్కువ కాదులే, సిటీస్లో ఉన్న చాలా ఫెసిలిటీస్ ఉంటున్నాయి. అసలు మీరంతగా ఆలోచిస్తున్నారు కానీ ఫెసిలిటీస్ లేనప్పుడు మాత్రం అక్కడ మనుషులు బ్రతకలేదా ఏంటి? అయినా పాత రోజుల్లో ఏ ఫెసిలిటీస్ లేనప్పుడు కూడా విలేజ్లు ఎంత బాగుండేవు, పీస్ఫుల్గా ఉండేవారంటారు తెలుసా? సర్లేండి, మీలాంటి వాళ్లకు ఫెసిలిటీస్ లేకపోతే ఉండలేరు కదా, వద్దులే అని అంది కృష్ణ. సాగర్కి కోపం వచ్చింది. అంటే ఏ ఫెసిలిటీస్ లేకపోతే నేను అక్కడ ఉండలేననుకుంటున్నావా? అవును, మీరు ఉండలేరు కదా, అందుకే వదిలేయండి అన్నాను. కుదరదు కృష్ణ, నేను కూడా ఎన్ని రోజులైనా ఏ ఫెసిలిటీస్ లేకుండా ఆ పాత రోజుల్లాగానే ఉండి చూపిస్తానన్నాడు సాగర్. ఎన్ని రోజులు ఎందుకు, ఈ 1 మంత్ ఉండి చూపించండి చాలు అని అంది కృష్ణ. ఓకే, కానీ నువ్వు నన్ను బుక్ చేసి నువ్వు హ్యాపీగా అన్ని ఫెసిలిటీస్ వాడుకుందామని అని అన్నాడు సాగర్. ఓకే, నేను మీతో పాటే ఉంటానుగా, మీలాగే ఏ ఫెసిలిటీస్ లేకుండా ఆ పాత పల్లెటూరి పద్ధతి ఎలా ఉండేదో అలాగే ఉంటా. సాగర్కి ఎందులోనూ ఓడిపోవడం అంటే ఒప్పుకోలేడు. ఓకే బెట్ అని అన్నాడు సాగర్ కూడా. ఓకే డన్, నేను ఓడిపోతే మీరు అడిగింది ఇస్తా, మీరు ఓడిపోతే నేను చెప్పినట్లు మీరు చేయాలి అని అంది కృష్ణ. సరే, గెలిచేది నేనే, అయినా నేను నిన్నేమి అడగనులే, కానీ నువ్వు నాతో ఏదో చేయించుకోవాలని కోరుకుంటున్నావు. ఒకవేళ నువ్వు ఓడిపోయినా నువ్వు కోరుకున్నది చేస్తాలే, ఫీల్ అవ్వకు అని అన్నాడు సాగర్. ఇక కృష్ణవేణి నవ్వుకుంటూ thanks, రేపు బయలుదేరదాం ఓకేనా? ఓకే అన్నట్లు విలేజ్లో స్కాచ్ దొరుకుతాయా అని అడిగాడు.
ఓల్డ్ టైం విలేజెస్లో స్కాచ్లు కాదు వాడింది, కళ్ళు సారా. మీకు కావాలంటే చెప్పండి. ఎలాగో స్కాచ్ తాగే మీరవి తాగితే రెండో రోజే హాస్పిటల్ బెడ్ ఎక్కుతారు, బెట్టు ఓడిపోతారు అని అంది. నో, అయితే గెలవాలంటే ఈ 1 మంత్ ఈ మందుగోళ్ళ పక్కన పెట్టండి, మీ వల్ల కాదంటే ఓడిపోయానని డ్రాప్ అవ్వండి అని అంటుంది కృష్ణ. అక్కర్లేదు, వెళ్దాం, నేను ఓడిపోవడానికి ఒప్పుకోను. అయినా నీకు పల్లెటూరిలో ఉండడం అలవాటు కాబట్టి ఈజీగా ఎన్ని రోజులైనా ఉంటావు అని అన్నాడు సాగర్. ఇప్పుడు మీరు ఉంటారుగా, అలవాటవుతుందిలేండి. ఇంకా ఎక్కువగా ఆలోచించకుండా పడుకోండి, ఉదయాన్నే బయలుదేరొచ్చు, గుడ్ నైట్ అని చెప్పింది కృష్ణవేణి. ఓకే గుడ్ నైట్ అని పడుకున్నాడు సాగర్ కూడా. కృష్ణ నాన్నమ్మకు ఫోన్ చేసి, బామ్మ ఆయన నేను కొన్ని రోజులు వచ్చి ఉండాలనుకుంటున్నాం. నా మనవరాలు నా మనవడు రావడానికి అడగాలేంటి, నిక్షేపంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు ఉండొచ్చు అని అంది బామ్మ. సరే బామ్మ, ఆయనకి పల్లెటూరి పాత పద్ధతులు చూడడమే కాదు, ఆ పాత పద్ధతులు తెలుసుకుని ఆచరించడానికి ప్రయత్నించాలనుకుంటున్నారు అని చెప్పడంతో సాగర్ బామ్మకు బాగా నచ్చాడు. దీన్ని బట్టే నా మనవడు ఎంత పద్ధతైన వాడో మంచివాడో తెలుస్తుంది. అలాంటి వాడు నీకు భర్తగా దొరకడం నీ అదృష్టమే అని అంది బామ్మ. ఆయన్ని మార్చుకొని నిజంగానే అదృష్టవంతురాల్ని అవ్వాలనుకుంటున్నాను బామ్మ అని మనసులో అనుకుంది. సరే బామ్మ, రేపు బయలుదేరి వస్తామని చెప్పి ఫోన్ పెట్టేసింది. మరునాడు ఇద్దరు ఊరు వెళ్ళడానికి రెడీ అయి సాగర్ కార్ తీస్తూ ఉంటే, కార్ వద్దు, ఇప్పటి నుండి ఈ సౌకర్యాలని పక్కన పెడదాం. మరెలా వెళ్దాం, నడుచుకుంటూనా? మరీ అంత ఓల్డ్ డేస్కి వెళ్ళవలసిన అవసరం లేదులే, బస్సుకి వెళ్దామని అంది కృష్ణ. బస్సా? ఎస్, పల్లె వెలుగు బస్సు. పల్లె వెలుగు బస్సా అని షాక్ అయ్యాడు సాగర్. ఫేస్ అలా పెట్టారు, పోనీ నడిచే వెళ్దామా? సాగర్ ఒక నమస్కారం పెట్టి, వద్దులే, నువ్వు నడిపించినా నడిపిస్తావు గాని పద బస్సే ఎక్కుదాం, ఒప్పుకున్నాక తప్పుతుందా అని అన్నాడు సాగర్. కృష్ణవేణి నవ్వుకుంటూ ఉంటుంది ఆ మాటలకి. ఏంటి నా పరిస్థితి చూసి నీకు నవ్వొస్తుందా? లేదు, బెట్లో గెలవాలని మీ పట్టుదల చూస్తే ముచ్చటేస్తుంది నాకు అని ఇద్దరూ బస్సు ఎక్కి బయలుదేరారు. బెంజ్ కారులో తిరిగే సాగర్కి ఆ గతుకుల రోడ్డు మీద బస్సు ప్రయాణం కొత్తగా కష్టంగా ఉంటుంది. కృష్ణకి సాగర్ ఇబ్బంది చూసి పాపం అనిపించినా, మీకు ఈ కొన్ని రోజులు కష్టమనిపించవచ్చు, కానీ మీకు లైఫ్ అంటే ఏంటో, నిజమైన ఆనందం ఏంటో అర్థం కావాలంటే ఇలా చెయ్యక తప్పదు అని అనుకుంటుంది కృష్ణ. బస్సులో వెళ్తూ ఉండగా కృష్ణ సాగర్తో, మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, మనం ఫ్రెండ్స్లా అక్కడికి వెళ్తున్నాం, కానీ మా నానమ్మకు మనం భార్యాభర్తలమే, అంటే ఫ్రెండ్స్లా కాకుండా భార్యాభర్తల్లా ఉండాలి అంతేగా అని అన్నాడు సాగర్. అవును, ఎందుకంటే మనకి పెళ్ళైంది కాబట్టి నానమ్మ మనల్ని అలాగే చూస్తుంది, కాబట్టి ఆవిడ ఏమైనా చేయమని చెబితే ఫీల్ అవ్వద్దంటున్నా అని అంది కృష్ణవేణి. Okay, no problem. ఇద్దరు ఇంటికి రాగానే హారతిచ్చి దిష్టి తీయించి కుడికాలి పెట్టి ఇద్దరిని లోపలికి రమ్మంది బామ్మ. సాగర్కి ఇంట్లోకి రాగానే ఆ మండువాలోకి ఇల్లు, ఆ వాతావరణం చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. 1 మంత్ ఎలాగో అక్కడే ఉండాలి కదా అని సాగర్వి తనవి బట్టలు బీరువాలో సర్దుతూ ఉంటుంది కృష్ణ.
బ్యాగ్లో సాగర్ మొబైల్ చూసింది. ఏంటి మొబైల్ తెచ్చుకున్నారు, రూల్స్ మర్చిపోయారా మొబైల్ వాడకూడదని? ఓ అదా, ఎప్పుడైనా ఎమర్జెన్సీ కావాలంటే యూజ్ అవుతుందని తెచ్చా అని సాగర్ తీసుకోబోతూ ఉంటే నేనివ్వను అని మొబైల్ వెనక్కు పట్టుకుంది. ఏయ్ ఇచ్చేయి అని సాగర్ తీసుకోవడానికి ట్రై చేశాడు. కృష్ణవేణి ఇవ్వనంటూ వెనక్కి వెనక్కి అడుగు వేస్తూ గోడ వరకు వెళ్ళింది. సాగర్ దగ్గరగా వచ్చి ఆమె వెనకాల చేతిలో ఉన్న మొబైల్ తీసుకోవాలని ఒక చేత్తో తనని పట్టుకుని మరో చేత్తో ఆమె వెనక ఉన్న మొబైల్ తీసుకోవాలని ట్రై చేశాడు. సాగర్ ఒక్కసారిగా తనని అలా పట్టుకోవడంతో కొంచెం టెన్షన్ పడుతూనే ఉంటుంది కృష్ణ. చీట్ చేసి గెలవాలనుకుంటున్నారా అని అడిగింది. సాగర్కి కోపం వచ్చి కృష్ణవేణిని వదిలేసి, చీట్ చేసి గెలవాల్సిన అవసరం లేదు, మొబైల్ నీ దగ్గరే పెట్టుకో అని అన్నాడు. సాగర్ కోపం వచ్చిందని అర్థమైంది కృష్ణకి. ఓకే, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీ దగ్గరే మొబైల్ ఉంచండి. ఎప్పుడైతే నమ్మకం ఉందని మొబైల్ ఇవ్వబోయిందో సాగర్ కొంచెం కూల్ అయ్యి, వద్దు నీ దగ్గరే ఉంచి, నేను గెలిచాక నీ చేత్తోనే ఇద్దువు గాని అన్నాడు సాగర్. మీరు గెలవాలని నేను కోరుకుంటున్నా. సాగర్ ఆశ్చర్యంగా చూశాడు. ఇంతలో కృష్ణ వచ్చింది తెలిసి ఊరిలో ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరూ వచ్చి పలకరించారు. వాళ్లతో కృష్ణ మాట్లాడుతూ ఉంటే సాగర్ ఆమెనే గమనిస్తూ ఉన్నాడు. అది చూసిన కృష్ణ నవ్వుతూ కళ్ళతోనే ఏంటి అంది. సాగర్ కూడా నవ్వుతూ ఏమీ లేదని తలూపాడు. ఇక అందరూ వెళ్ళాక నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారే అని అడిగాడు సాగర్. అవును ఉన్నారు, నేను ఇక్కడికి వచ్చానని తెలిసొచ్చారు, అందుకే పలకరించి కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా కలిసే స్నేహితులం కదా, ఆ మాత్రం అభిమానం ఆప్యాయత ఉంటాయి, పైగా ఎప్పుడు మనం వాళ్ళతోనే ఉండలేం కదా అని ఇండైరెక్ట్గా సాగర్కి చురక వేసింది. అది సాగర్కి కూడా అర్థమయ్యింది. ఇండైరెక్ట్గా నన్నే అంటున్నావు కదా అని అన్నాడు సాగర్. అదేం లేదు, నేను నా గురించి చెప్పాను, నీ గురించి చెప్పినా కూడా ఇన్నర్గా నన్నే అన్నావని తెలుసుకోలేను అని అనుకోకు. ఓకే, మీ గురించే అన్నాననిపిస్తే సారీ అండి అని అంది కృష్ణ. అనాల్సిందనేసి సారీ బాగానే చెప్తున్నావు, ఎంతైనా ఈ పల్లెటూరులో నీ చేతిలో బుక్ అయిపోయాను కదా, అంత ఫీల్ అవుతూ ఉండక్కర్లేదండి, వద్దంటే ఇప్పుడే వెళ్ళిపోదాం అని అంది కృష్ణ. ఏం అక్కర్లేదులే, ఉందాం. ఉండటమే కాదు, మీలో మంచి మార్పు కూడా రావాలి, మన లైఫ్లో హ్యాపీగా ఉండాలని కృష్ణ మనసులోనే అనుకుంటుంది. ఫ్రెండ్స్ లేరు, ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఏమీ ఉండదు, అసలు ఈ 1 మంత్ ఎలా టైం పాస్ అవుతుందో ఏంటో అని ఇద్దరూ అనుకున్నారు. మర్నాడు తెల్లవారుజామునే సాగర్ని నిద్ర లేపింది కృష్ణ. ఏంటి అప్పుడే లేపేశావు, ఇంకాసేపు పడుకుని లేస్తా అని అన్నాడు. ఇక్కడ అందరూ తెల్లవారుజామునే లేస్తారు కాబట్టి తప్పదు, లేవాల్సిందే. సాగర్ తప్పదని లేచాడు. ఒక వేప పుల్ల ఇచ్చి బ్రష్ చేయండి అని అంది కృష్ణ. ఏంటిది? విలేజ్లో ఓల్డ్ టైం బ్రష్లు తీసుకోండి. ఏంటి దీంతోనా? అవును, ఇది హెల్త్కి కూడా మంచిది.
ఏం మంచిదో ఏంటో, నోట్లో పెట్టుకోగానే అబ్బా చేదు, కావాలని నా మీద పగబట్టినట్లున్నావే అని అన్నాడు సాగర్. ఇది ఇంకా బాగుంది, నేను ముందే చెప్పానుగా ఇవన్నీ మీ వల్ల కాదని, అయినా అన్నింటికీ ఒప్పుకుని మరీ వచ్చారు, వద్దంటే చెప్పండి అని అంది కృష్ణ. వద్దు, మళ్ళీ మొదలు పెట్టకు, నేను బ్రష్ చేస్తాలే అని అనుకుని ముఖం వికారంగా పెట్టి బ్రష్ చేస్తూ ఉంటే బామ్మ చూసి, ఎందుకే ఆ అబ్బాయిని అలా ఇబ్బంది పెడుతున్నావు? ఆయన ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను బాధపడుతున్నా సరే నాకు పాత రోజుల్లో పల్లెటూరులో ఎలా ఉండేవారో అలాగే చేయించు అని అన్నారు. పాపం తెలుసుకోవాలనుకున్నప్పుడు చూపించాలి కదా, ఏమండి నిజమే కదా అని అంది కృష్ణ. ఎటూ చెప్పలేక బెట్టు గుర్తొచ్చి నిజమే బామ్మ అని అన్నాడు సాగర్ కూడా. అయినా ఫస్ట్లో కష్టంగా ఉంటుంది కానీ చేయగా చేయగా అలవాటైపోతుందిలే అని అంది కృష్ణ. ఏం అలవాటవుతుందో ఏమో, 1 మంత్ కాబట్టి సరిపోయింది, అదే లైఫ్ లాంగ్ ఒప్పుకుని ఉంటే నా పని అయిపోయేది అని మనసులోనే అనుకున్నాడు సాగర్ అని అనుకుంటూ బ్రష్ చేయడం కంప్లీట్ చేశాడు సాగర్.